హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు ఉందని నేనైతే మంచిగా అయితే వీడియోలు అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మీకైతే ఆటోమేటిక్గా అయితే అర్థమై అర్థమయ్యే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఏమిటంటే ఇక్కడ గౌరీ గంగ్ గౌరీని గంగిని చూశాక మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు అదేనండి, ఈరోజు మే
Parents mega parents teachers day.
mega parents teachers day అందుకాటి పిల్లల దగ్గరికి అయితే వచ్చేసానండి.
Parents teachers day.
చాలా చక్కగా అయితే చేశారు పిల్లలు. మా పేరెంట్స్ని అనేది చాలా ఆహ్వానం అయితే చేశారు. చాలా సంతోషమైంది. Welcome కూడా చాలా మంచిగా చేశారు మాకు.
అట్నే బస్ స్టాండ్లకు రా, బస్ చెప్పు ఉంటుంది బస్సులో పిల్లల్ని.
ఇంకా మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పేరెంట్స్ అనే వాళ్ళ మాకైతే ఇక్కడైతే అదేనండి welcome చెప్పడానికైతే పిల్లలందరైతే ఇలాగైతే బయటకైతే వచ్చేసారండి. ఇక్కడ వచ్చేసి వార్డెన్ అంటే ప్రిన్సిపల్ మేడం గారు అయితే చాలా చక్కగా అయితే చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. నాకైతే ఈ స్కూల్ అంటే చాలా ఇష్టం అండి. చాలా మంచిగా అయితే పిల్లల్ని అయితే చాలా మంచిగా అంటే చాలా మంచిగా అయితే చూసుకుంటారు. చూడండి, ఇక్కడ పసుపు శారీలో వస్తుంది కదా ఆమె అయితే ఇక్కడ చిన్న పిల్లలు ఉంటారు కదండి, రెండో తరగతి ఒకటో తరగతి అలాగైతే ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రిన్సిపాల్ గారు ఇక్కడ ఆ మేడం ఆ పసుపు కలర్ శారీ కట్టిన మేడం అయితే ఇక్కడైతే పిల్లలైతే మనకు welcome చెప్పడానికైతే ఎలాగైతే వచ్చారు చూడండి. మనతో పాటు సార్ వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళైతే వచ్చేసారు ఈ ఈ ఈవెంట్కి అయితే. చాలా చక్కగా అయితే మెగా పేరెంట్స్ డే అనేది అయితే చాలా మంచిగా అయితే చేస్తారండి ఈ స్కూల్లో. చూడండి పిల్లలైతే ఎలాగైతే నిలబడారో. ఇది నాకు ఆ డ్రెస్సు, ఆ పిల్లలు వేసుకున్న డ్రెస్సు చూడంగా ఏమనిపించిందంటే మన సరిహద్దులల్లా అక్కడ ఉంటారు కదండి మన కోసం పోరాడే వాళ్ళు, వాళ్ళైతే నాకు ఆటోమేటిక్గా అయితే గుర్తుకొచ్చేసారు ఆ పిల్లలు ఆ డ్రెస్సులో చూశారు కల్లా.
అది ఓల్డ్
ఎందుకంటే మన కోసం అక్కడ అక్కడ ఉండి పోరాడి మనల్ని కాపాడుతున్నారు వాళ్ళు అక్కడ ఉండి.
ఇక్కడ కాదు, నిన్ననే వేరే అమ్మాయి వచ్చింది కదా, సచివాలయంలో జాబ్ చేస్తుందని.
చూడండి సరిహద్దులలో ఉండి ఆ డ్రెస్ చూసాక నాకు ఆటోమేటిక్గా అయితే అలాగైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మన డిఎంఎస్ మేడం అండి.
రండి సారు, మీకు పరిచయమే ఉంటారు అనుకుంటా, స్పెషల్ ఆఫీసర్
నాకైతే డిఎంఎస్ అని వస్తుంది, కాకపోతే అదే అండి వార్డెన్ ప్రిన్సిపల్ మేడం స్కూల్కి చాలా పెద్ద చాలా పెద్ద ఆవిడ.
మీకు తెలుసు. అంటే నా మాకు మీరు పరిచయం లేదు అసలు. సార్కే ఇప్పుడు thanks
చూడండి, చాలా మేడం చాలా పేరెంట్స్ అంటే చాలా మంచిగా అయితే చూసుకుంటుంది. చాలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి ఏంటంటే సారు వాళ్ళైతే వచ్చేసారండి. వాళ్ళతో పాటు పేరెంట్స్ని, సారు వాళ్ళని, మేడంని అందరిని అయితే ఇలాగైతే పిల్లలైతే welcomes అయితే ఇలాగైతే తీసుకెళ్తున్నారో చూడండి. చాలా చక్కగా అయితే తీసుకెళ్తున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు ఇలా ఆడుతూ మమ్మల్ని welcome అని చెప్పి మాకు ఇలాగైతే తీసుకెళ్తున్నారు చాలా మంచిగా. చూడండి ఎలా వెళ్తున్నారో పిల్లలందరూ. చాలా అంటే స్కూల్ దగ్గరికి అంటే స్కూల్ దగ్గరికి అండి. మేమైతే ఇప్పుడు బయట ఉన్నామండి. బయట నుంచి లోపలికి తీసుకెళ్తున్నారు చూడండి పిల్లలు. అంటే అదేనండి మేడం అంటే అది నాకు అనిపిస్తుంది ఏంటంటే మేడం అంటే అమ్మ లాంటిది ఆ పిల్లలకైతే. చాలా చక్కగా అయితే తీసుకు ఈ ఈవెంట్ అనేది చాలా చక్కగా అనేది ఏర్పాటు చేశారు ఇక్కడ.
ఏ మేడం వాళ్ళకి
పూలు వేసేయండి రా.
ఎక్కడ మేము వేసేది?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మనం లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ చూడండి పిల్లలైతే ఎలాగైతే అదేనండి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని ఎంత బాగా అయితే వెళ్తున్నారో చూడండి ఫ్రెండ్స్. అయితే మనకైతే ఇక్కడైతే మన మహి వీడియో చేస్తుంది. ఇక్కడ వచ్చేసి అక్కడ టీషర్ట్ ఉంది కదండి, పక్కకి చూడండి ఎంత చక్కగా అయితే పిల్లలు సారు వాళ్ళకి మేడం వాళ్ళు చూడండి ఎలా ఉన్నారో. చాలా మంచిగా అయితే ఇలాగైతే తీసుకొచ్చారు అక్కడి నుంచి గేట్ దగ్గర నుంచి మమ్మల్ని అందరినీ. ఇక్కడ ఏమొచ్చేసి పీటీ మేడం అండి, ఆమె చాలా మంచిగా అయితే నేర్పించింది వాళ్ళకి. చూడండి ఎంత చక్కగా అయితే అంటున్నారో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పిల్లలు అయితే సార్ వాళ్ళకైతే ఇలాగైతే ఇస్తున్నారు. అంటే మేడం ఉండి ముందు సార్ వాళ్ళకి ఇలాగైతే ఇచ్చేయండి అమ్మా అంటే welcome అంటే పిల్లలు అదేనండి లోపలికైతే వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు అయితే ఇలాగైతే గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు వాళ్ళకి. చూడండి మంచిగా అయితే వచ్చే వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి అందరికైతే ఇలాగైతే ఇస్తున్నారండి. చూడండి ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ అదే గంధం. చూడండి పేరెంట్స్ పేరెంట్స్ వాళ్ళకైతే ఇలాగైతే బొట్టు పెట్టి గంధం పెట్టి పువ్వులు ఇచ్చి లోపలికైతే ఆహ్వానం అయితే చేశారండి. ఏం ఇక్కడ ఉంది కదండి, ఈవిడైతే స్కూల్కి చైర్మన్ అండి ఆమె.
అలే చస్తా మిమ్మల్ని.
ఆ బొట్టు పెడుతుందమ్మా స్కూల్ స్కూల్కి చైర్మన్. ఇక్కడ వచ్చేసి ప్రిన్సిపల్ మేడం, ప్రిన్సిపల్ మేడం చూడండి ఎలా ఉందో. సార్ వాళ్ళు ప్రిన్సిపల్ మేడం, అదే ఇంకా స్కూల్ చైర్మన్ చూడండి చాలా చక్కగా అయితే ఇలాగైతే ఆహ్వానం చేశారు లోపలికి. చూడండి సార్ వాళ్ళు కూడా.
మన ఇంటికాడ నిమ్మకాయ చెట్టు ఇంత పెద్ద చేసింది మద్దమ్మ.
కాదు, అది పైకి వచ్చింది.
మట్టి తగ్గింది.
ఇంకా లేవని లేవద్దు, మన వద్దు, నువ్వు పక్కకు జరుగుతాను.
ఫోటో ఫోటో తీయండి.
కానీ కానీ మా పక్కకు జరుగు మా రాధారాణి మేడం. ఉండు బాబు, ఫోటో దీని తీస్తుంది అమ్మాయి.
అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ నేను అబ్జర్వర్గా ఈ ఊరికి రావడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా రా వచ్చాను. ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారికి, వెంకటేష్ వెంకటేష్ సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ, పిల్లలందరికీ, వీళ్ళకందరికీ నమస్కారము. పిల్లలందరికీ మా దీవెనలుగా దీవెనలు అనుకోండి. ప్రతి సంవత్సరం ఇది జరుగుతూ ఉంది, కానీ పేరెంట్స్ వరకు మాత్రమే ఏంటంటే కొన్ని పనులలో కొంతమంది రావటము, ఆ వచ్చిన వాళ్ళు కూడా శ్రద్ధగా ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి ఇంతకుముందు సైబర్ గురించి చెప్పారు. ఏమి ఏమర్థమైంది మా మీ అందరికీ? ముఖ్యంగా సెల్ ఫోన్లో ఒక సైబర్, అదే మన సైబర్ నేరాలు అవి ఇవి జరుగుతుంటాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ సెల్ ఫోన్తో ముందు ఫస్ట్ మన కళ్ళు పోతాయి.
తల్లులందరికీ కూడా మరొక్కసారి పాఠశాల తరపున thanks తెలియజేసుకుంటూ మరి యొక్క తల్లికి వందనము కార్యక్రమాన్ని మీ యొక్క కూతుర్లు పిల్లలందరూ కూడా మీ యొక్క తల్లులకు పాదాభివందనం చేసి పాదాలకు నమస్కరించి పుష్పాలంకారం, పుష్పాభిషేకం, పూలతో పూలు చల్లి పాదాలకు నమస్కరించాలి. మరి నమస్కరిస్తూ యొక్క తల్లులను కూడా మిమ్మల్ని దీవించమని అడగాలి. మీరు కూడా మనస్ఫూర్తిగా పిల్లలు, మనం మనస్ఫూర్తిగా ఉంటున్నాం, పిల్లలే మీరు మారాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రుల మాట వినాలి, వాళ్ళ ఉద్దేశం ప్రకారము మరి వారి ఆశ ప్రకారము వారి యొక్క పేరు నిలబెట్టాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా అభివృద్ధి చెందాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మనకు స్పెషల్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి మరి జయప్రకాశ్ రెడ్డి సార్ గారిని ఒక రెండు మాటలు తల్లుల గురించి, అదే విధంగా సాక్షిగా విట్నెస్ గా వచ్చినటువంటి వెంకటేశ్వర్లు సార్ గారు రెండు మాటలు తల్లుల గురించి ఒకటే ఒక లైన్ చెప్పిన చాలు. అమ్మా తల్లి నువ్వు కూడా ఉన్నావమ్మా, అమ్మా చేరేసుకోమ్మా, వెయ్యండి అమ్మా, మీరు చూస్తూ ఉంటారు టీచర్లు, ఆ తల్లి కనపడితే కూర్చోబెట్టండి. ఆమె మళ్ళా పాప ఉంటుంది కదా అక్కడ, అక్కడమ్మా అక్కడ మేడం రాదా మేడం, అపర్ణ చూసుకో అపర్ణ, ఇప్పుడు దాకా ఏమైంది వస్తే మనం చూస్తున్నాం కదా.
ఇక్కడ పిల్లలకి ఒక చిన్న మాట ఏంటంటే, తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే దేవుని లాస్ట్ లో పెట్టారు, అంటే తక్కువ అని కాదు. ఫస్ట్ క్రైటీరియా తల్లికి ఎందుకు ఇచ్చారు అని చెప్పేసానంటే, మనకు జన్మించి మనం ఏం పని చేస్తున్నా సరే దగ్గర కాదు తల్లి. తండ్రి మీకు కొంత వయసు వచ్చిన తర్వాత నడిపించే తండ్రి, అందుకని తండ్రిని రెండో స్థానంలో పెట్టినారు. మీరు జీవితంలో రావడానికి వీటన్నిటికీ కూడా ముఖ్యంగా గురువు కారణం కాబట్టి గురువు. చివరిగా దైవం ఎందుకంటే ఆ ఆశీస్సులు కూడా కావాలి కాబట్టి తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ఎంత పెద్దగైనా సరే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నారు. అంటే ఎప్పటికైనా తల్లికి ఒక మొదటి స్థానం ఇస్తారు కాబట్టి మీరు మీ తల్లి ఏదో తల్లికి వందనం వచ్చింది కాబట్టి కాళ్ళు మొక్కుతున్నాము, రాకపోతే మొక్కం అనేది తప్పది. ఎంత పెద్దగైనా సరే.
టాప్ బాగా తీయాలా చక్కగా.
ఏ ఏమే గుండెకాయలు వెళ్ళిపోతున్నా నాకు వేసినాడు చూసి.
చేసినప్పుడు కూర్చోవాలి మీరు. చైర్ని కిందేసి మీరు పడకండి.
పెట్టే బాగుంది మేడం. మల్లేశ్వరి ఏం మైకు పెట్టు.
పెట్టుకో, తిరుగుతున్నారు పో. పాట పెట్టండి.
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించని అమ్మ గుణం, అమ్మ పాడే జోల.
అమ్మ, మీరు నిలబడి ఉంటే ఆ పేరెంట్స్కి ఎట్లా కనపడుతుంది? టీచర్స్ నిలబడ్డారు.
చూడండి ఫ్రెండ్స్, మీకైతే మొత్తానికైతే మొత్తం పిల్లలు ఎలా అదేనండి ఎలా మేడం వాళ్ళు ఎలా మీటింగ్ చేశారా, మనకు పిల్లలు ఎలా మంచిగా డ్యాన్స్ చేశారా, ఇంకా మంచిగా పిల్లల గురించి చెప్పారా, చాలా చాలా మంచిగా అయితే చెప్పారు. చాలా వరకు అయితే మన పిల్లల గురించి మన గురించి చాలా మంచిగా అయితే చెప్పారు మేడం వాళ్ళు కూడా. ఇంకా వచ్చేసి ఇక్కడ ఈ స్కూల్కి అయితే డి అదేనండి వార్డెన్ ప్రిన్సిపల్ మేడం గారు అయితే చాలా చక్కగా అయితే చెప్పారు. అదైతే నాకు చాలా నచ్చింది, చాలా మంచిగా అయితే అనిపించింది. అప్పట్లో అప్పుడు రోజులలో ఇలాగే మేడం మేడం వాళ్ళు చెప్పిన మాటలు విని ఇలాగైతే ఉండింటే మేము కూడా మంచిగా బాగుపడదుమేమో అబ్బా అని అనిపించింది. చాలా మంచిగా అయితే చెప్పేసింది మేడము. చూడండి, ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends. Bye friends. Bye.